గుర్రాన్ని చెరువు దాకా తీసుకెళ్ళవచ్చు కానీ అనే సాంగ్ అండి ఇది. ఫ్రెండ్ ఒక అమ్మాయిని లవ్ చేసి హీరోని హెల్ప్ చేయమని సపోర్ట్ అడుగుతాడు. తను ఎగ్జిక్యూట్ చేయలేడు, పిరికోడు. సో అది ఆ క్యారెక్టర్ మధునందన్ చేశాడండి. హీరో పక్కన సైడ్ కిక్ క్యారెక్టర్ వచ్చి శ్రీనివాస్ రెడ్డి గారు చేశారు. ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్, చిన్న చిన్న క్యారెక్టర్లు కూడా మంచి డీటెయిల్ వర్క్ చేసి చేసాం. సిచ్యుయేషన్లో వచ్చే సాంగే గుర్రాన్ని చెరువు దాకా తీసుకెళ్ళవచ్చు కానీ అనే సాంగ్ అండి ఇది. పాడింది అనుదీప్ దేవ్, దామిని కోరస్ ఉంటుంది దీనిలో.
గుర్రాన్ని చెరువు దాకా తీసుకెళ్ళవచ్చు గాని నీళ్లు తాగించగలమా? గుర్రాన్ని చెలియదాకా తీసుకెళ్ళవచ్చు గాని లవ్వు చేయించగలమా? ఇన్పుట్ మాత్రమే ఇవ్వగలమురా, అవుట్పుట్ నీ నుంచే రావాలిగా. అప్లోడ్ మాత్రమే చెయ్యగలమురా, అప్డేట్ అవ్వాల్సింది నువ్వే తెలుసుకోరా. ఓరి పడవా బాబా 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 బాగు పడవా బాబా బాబా బాబా, ఓరి పడవా బాబా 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 బాగు పడవా.
గుర్రానికి చెరువు దాకా
బాగున్నాయి, బాగున్నాయి అన్ని సాంగ్స్.
ఇంకా నేనైతే దా రింగ్ టోనే పెట్టేశాను దాన్ని.
బాగున్నాయి, డాన్స్ చాలా బాగా చేశారు.
గుర్రాన్ని చెరువు దాకా అనే సాంగ్ బాగుంది.
గుర్రాన్ని చెరువు దాకా సాంగ్ ఇక్కడ లొకేషన్స్ బాగున్నాయి,
బాగున్నాయి.
ఫన్నీగా ఉంది, కొరియోగ్రఫీ కూడా కొత్తగా అనిపిస్తుంది.
లొకేషన్స్ అవన్నీ చాలా బాగున్నాయి.
కాస్ట్యూమ్స్ కానీ కొంచెం గ్రాఫిక్స్ కొంచెం బాగున్నాయి.
కాస్ట్యూమ్స్, కొరియోగ్రఫీ అంతా బాగుంది. బాగున్నాడు,
బాగుంది, బాగా చేశారు.
బాగానే ఉన్నాడు. గుర్రాన్ని చెరువు దాకా
తన డాన్స్ అంతా సూపర్ గా ఉంది,
చాలా బాగున్నాయి. ఎప్పుడు రిలీజ్ అవుతుందని వెయిట్ చేస్తున్నాం.
మ్యూజిక్ బాగుంది, లిరిక్స్ ఫన్నీగా ఉన్నాయి.
గుర్రాన్ని చెరువు వరకు తీసుకెళ్ళగలమా
సాంగ్ బాగా నచ్చింది.
నాకు అదే సాంగ్ నచ్చింది. అల్లుడు సీను కంటే ఈ మూవీ ఇంకా బెటర్గా ఉంటుందని థింక్ చేస్తున్నాం.
లిరిక్స్ చాలా న్యూగా ఉన్నాయి, ఇన్నోవేటివ్గా ఉన్నాయి.
బాగున్నాడు.
గుర్రాన్ని చెరువు దాకా సాంగ్ లిరిక్స్ కొంచెం ఫన్నీగా క్యాచీగా అనిపించాయి ఉన్నమాట.
చాలా బాగుంది, లొకేషన్స్ చాలా బాగున్నాయి.
అండ్ మెలోడీ సాంగ్స్ అంటే బీట్ సాంగ్సే కాకుండా మెలోడీ కూడా చాలా బాగా చేస్తున్నారు.
అల్లుడు సీను బాగుంది, సో ఈ సినిమా కూడా బాగుంటుంది నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, బాగుంటుందని అనుకుంటున్నాం.
బ్లాక్ బస్టర్ మూవీ అవుతుంది అనేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
Hero expressions and all first మూవీకి దీనికి చాలా కంపారిజన్ లైక్ చాలా
సూపర్ గా ఉంది, బాగుంది, నచ్చింది, చాలా నచ్చింది.
సెకండ్ ఫిల్మ్ అయినా చాలా బాగా చేస్తున్నాడు హీరో. డాన్స్ ఇరుగా తీసేసారు.
కూడా అనంత్ శ్రీరామ్ గారు మంచి లిరిక్స్ ఇచ్చారు,
ట్రెండీగా ఉంది.
ఆబ్వియస్లీ బాగుంటాడు.
అల్లుడు సీను కంటే ఇంకా బాగుంటుంది అని మీరు ఎక్స్పెక్టింగ్.
చాలా ఎక్స్పీరియన్స్ గా యాక్ట్ చేశాడు అనిపించింది.
డాన్స్ కొరియోగ్రఫీ బాగుంది, కొంచెం కొత్త స్టైల్ ఉంది.
ఆసమ్. బ్యాక్గ్రౌండ్ సెట్స్ బాగున్నాయి.
హీరో అసలు మెయిన్ మాస్ హీరో.
అల్లుడు సీను కంటే చాలా బాగున్నాయి డాన్సెస్ ఇందులో.
బాగున్నాడు, ముందు మూవీ కంటే ఇప్పుడు కొంచెం బెటర్ అనిపిస్తుంది. Choreography, dancing,
cinematography is like it's awesome.
డెబ్యూ కూడా చాలా బాగా చేశాడు.
Highlights super super.
Music director Vasanth, so obviously బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేసాం, అలాగే బాగుంది.
చాలా పెద్ద రెస్పాన్స్ వచ్చింది. నా కెరీర్లో స్పీడ్ పెరిగింది.
చాలా బాగున్నాడు యాజ్ యూజువల్. సెకండ్ హిట్ కూడా బ్లాక్ బస్టర్ మూవీ అవుతుంది అనేసి ఎక్స్పెక్ట్ చేస్తాను.
బాగుంది. We are expecting more from him.
I'm waiting for the movie.
బాగున్నాడు.
Speedunnodu Speedunnodu Speedunnodu
Speedunnodu
Speedunnodu
Speedunnodu Speedunnodu Speedunnodu Speedunnodu
Speedunnodu
Speedunnodu
Speedunnodu Speedunnodu Speedunnodu
Speedunnodu.
ఎదుటోడు బట్టి మన క్యారెక్టర్ ఉండాలి కానీ మనకు మనం క్యారెక్టర్ ఫిక్స్ అయితే బ్రతకలేం రా.